Hi friends, welcome to my channel. అందరూ బాగున్నారా ఫ్రెండ్స్? మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎలా ఉన్నారు ఏంటి కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేసేయండి. లేట్ లేకుండా వీడియోలోకి అయితే వెళ్దాం. ఈ వీడియోలో మన ఛానల్లో వచ్చే అన్ని టమాటా టాప్ ధరలు చూస్తాం ఫ్రెండ్స్. ఎలా ఉన్నాయో ధరలు అనేది ఈ వీడియోలో అయితే తెలుసుకున్నాం. ధరలు అనేది చాలా వరకు అయితే తగ్గిపోయినాయి. ఎంతవరకు ఉన్నాయనేది ఈ వీడియోలో తెలుసుకున్నాం. తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియో చూసే వాళ్ళు ఇంతవరకు లైక్ ఇవ్వకపోతే కనుక ఒక చిన్న లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్, ఎంతో ఎంకరేజ్ చేసినట్టుంటుంది. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా ఈ అన్ని మార్కెట్ టమోటా ధరలు అయితే తెలుసుకోవచ్చు. అలాగే ఈరోజు వచ్చిందను మన ఛానల్లో వచ్చే అన్ని టమాటా టాప్ ధర ఈ వీడియోలో అయితే తెలుసుకున్నాం. అలాగే ఈరోజు వచ్చిందను శుక్రవారము 19వ తారీఖున 9వ నెల 2025 సంవత్సరం. తిరుపతి మార్కెట్ నుండి స్టార్ట్ చేద్దాం ఫ్రెండ్స్. తిరుపతి మార్కెట్ పెద్ద బాక్సులు 500 అయితే టాప్ ధర పడింది, 30 కిలోల బాక్సు. అలాగే అన్ని చోట్ల వర్షాలు పడేదానివల్ల సరుకు కూడా మార్కెట్లకి కొద్దిగా తక్కువగానే వస్తుందన్నమాట. క్వాలిటీ తక్కువగానే వస్తుంది, ధరలు అయితేనే బాగానే పోతున్నాయి ఫ్రెండ్స్. అలాగే తిరుపతి మార్కెట్ 300 టాప్ ధర. అనంతపురం మార్కెట్కి సరుకు ఎక్కువే వచ్చింది, 300 సరుకు స్టాక్ ఎక్కువ వచ్చినా కానీ ధరలు అయితే పెరిగాయి అన్నమాట. క్వాలిటీలు బాగున్నాయి కాబట్టి 350 రూపాయలు అయితే 15 కిలోల బాక్స్ అనంతపురం మార్కెట్ టాప్ ధర పడింది. కోలార్ మార్కెట్ టాప్ ధర 350 రూపాయలు. అనంతపురం మార్కెట్ 350 రూపాయలే టాప్ ధర 15 కిలోల బాక్సు. అలాగే చింతామణి మార్కెట్ 300 అయితే పడింది, 15 కిలోల బాక్స్ అనమాట. కలకడ 300 అయితే పడింది టాప్ ధర, 15 కిలోల బాక్సు. కలికిరి మార్కెట్ చూసుకుంటే 300 అయితే పడింది, 15 కిలోల బాక్సే. మదనపల్లి చూసుకుంటే కనుక 11 గ్రేడ్ బాక్సులు 540 రూపాయలు అయితే టాప్ ధర పడింది. ఇంకా నాన్ సిక్ మార్కెట్ చూసుకుంటే కనుక 350 రూపాయలు అయితే టాప్ ధర పడింది, 20 కిలోల బాక్సు. అలాగే ఇంకా ఢిల్లీ మార్కెట్ చూసుకుంటే కనుక నాటికాయలు వచ్చేసిందను 650 రూపాయలు అయితే టాప్ ధర పడినాయి. స్వీట్ కాయలు వచ్చి 550 రూపాయలు అయితే టాప్ ధర పడినాయి ఢిల్లీ మార్కెట్లో. చెన్నై మార్కెట్ చూసుకుంటే కనుక 25 కిలోల బాక్సులే చెన్నై మార్కెట్ 650 రూపాయలు అయితే టాప్ ధర పడింది. ఇంకా అలాగే ఇంకా చింతామణి మార్కెట్ చెప్పాను కదా, చింతామణి మార్కెట్. ఇంకా మన ఛానల్లో వచ్చే అన్ని మార్కెట్ టమాటా ధరలు చూశారు కదా ఫ్రెండ్స్. మార్నింగ్ ధరలు, సాయంత్రం నిన్న గుర్రంకొండ, తర్వాత ములకలచెరువు, అంగళ్ళు ఎలా వెళ్ళాయో అవి కూడా చూద్దాం ఫ్రెండ్స్. అంగళ్ళు మార్కెట్లో 630 రూపాయలు అయితే టాప్ ధర పడినాయి పెద్ద బాక్సులు. ములకలచెరువు మార్కెట్ చూసుకుంటే కనుక 20 కిలోలు, 22 కిలోలు అయితే పడతాయి. 500 అయితే టాప్ ధర పడినాయి ములకలచెరువు మార్కెట్. అంగళ్ళ మార్కెట్ చూసుకుంటే కనుక పెద్ద బాక్సులే 25 కిలోలు 560 రూపాయలు అయితే టాప్ ధర పడినాయి అంగళ్ళ మార్కెట్. చూశారు కదా ఫ్రెండ్స్, అంగళ్ళ మార్కెట్, ములకలచెరువు అన్నీ మన ఛానల్లో వచ్చే అన్ని మార్కెట్ టమాటా టాప్ ధరలు ఈ విధంగా పోతున్నాయి అన్నమాట. నిన్న ఈరోజు పర్వాలేదు ఫ్రెండ్స్, కొద్దిగా పెరిగాయి టమాటా ధరలు అనేది. ఇంకా ఇంకా పెరగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. రైతులకి పాపం చాలా ఇబ్బంది పడినారు మొన్న మొన్న చాలా తక్కువైపోయినాయి ధరలు అనేది, ఇప్పుడు పెరుగుతూ ఉన్నాయన్నమాట. మన వీడియో నచ్చితే లైక్ చేయండి.